ఓం శ్రీ మాత్రే నమః అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు హరిత అండి. నేను ఉయ్యూరులో ఉంటాను. నేను self home based training and business చేస్తా ఉంటానండి.
ఓకే. మీకు పీఠంకి ఉన్న అనుబంధం ఎన్ని నెలల నుండి ఉందండి?
ఆల్మోస్ట్ లాస్ట్ ఏప్రిల్, మే నుంచి పీఠంలో ఉన్నానండి. నార్మల్ సాధన దీక్ష తీసుకోవటానికి mantram తీసుకొని నా జర్నీ స్టార్ట్ చేశానండి.
మీరు రెగ్యులర్ సాధనలో ఉన్నారు కదా?
ఆ! రెగ్యులర్ సాధనలో ఉన్నానండి.
మీరు ఎన్ని నవరాత్రులు చేశారమ్మా? అంటే శ్యామల నవరాత్రులు ఇదివరకు చేశారా? మొదటిసారి చేస్తున్నారా?
శ్యామల నవరాత్రులు మొదటిసారండి. అంటే ఇంట్లో ఏదో నాకు తెలియటమే 2 ఇయర్స్ నుంచి తెలుసండి శ్యామల నవరాత్రులు అనేది ఉంటదని. పీఠంలో జాయిన్ అవ్వకముందు ఏదో మామూలుగా పూజ పెట్టుకొని ఏదైనా పీడిఎఫ్ డౌన్‌లోడ్ చేసుకొని దానికి తగ్గట్టు రోజు పూజ చేసుకునేదాన్ని అమ్మవారిది పెట్టుకొని. అంతేగాని ఇంతగా చేయలేదండి.
ఓకే. పీఠం తరపున చేసిన శ్యామలా నవరాత్రులకి మిగతా నవరాత్రులకి మీకు తేడా ఏం కనిపించింది?
ఖచ్చితంగా కనిపిస్తదండి. ఆ వైబ్రేషన్ గాని, అదేమో మూసలో పోయినట్లు రోజు పూజ ఎట్లా చేస్తామో అట్లా చేసినట్లు చేసేనట్లే ఉంది గానీ, దానికి దీనికి డిఫరెన్సు అది పర్సనల్‌గా ఫీల్ అవ్వగలమండి. చెప్పటానికి కొన్ని మాటలు రావంటారు చూడండి. డిఫరెన్స్ అయితే ఫీల్ అవుతాం.
ఓకే.
ఆ డిఫరెన్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేయలేం మనం. అది ఫీల్ అవుతాం మనం అది.
ఓకే. మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటమ్మా? ఎందుకు?
అంటే శ్యామలా నవరాత్రులా? లేకపోతే ఎట్లా?
మీరు ఇంకా పీఠంలో ఈ మిగతా నవరాత్రులు కూడా చూసుంటారు కదా, varahi కానీ దసరా కానీ.
పీఠంలో నేను దసరా ఒక్కటి చేశానండి. ఇది సెకండ్‌ది శ్యామలా నవరాత్రులు అండి చేసింది.
ఓకే. మీకు బాగా నచ్చింది ఏంటి వీటిలో?
దేనికదే అండి. ఇది నచ్చింది అని చెప్పలేము. ఎందుకంటే దేని ప్రత్యేకత ఎప్పుడు చేసే వైబ్రేషను
అంటే నేను అడిగేది మీకు బాగా అనుభవాలు వచ్చిన నవరాత్రులు ఈ రెండిట్లో ఏమున్నాయి అని.
నాకు దసరా నవరాత్రులు బాగా అనుభవాలొచ్చినియండి.
ఓకే.
కానీ చెప్పేదేంటంటే దాంట్లో రోజు వచ్చినియి కానీ నార్మల్‌గా వచ్చినియి. అంటే దేవతా దర్శనాలట్లా. కానీ శ్యామలా నవరాత్రుల్లో వచ్చిన అనుభవాలు ఫీలయ్యాను. అవి దర్శనాల్లా కాకుండా నేను ఫీల్ అవుతున్నా వైబ్రేషన్‌లో చేంజెసు అవి ఫీలయ్యాను.
ఓకే. ఎక్కువ ఎఫెక్టివ్‌గా వచ్చాయన్నమాట.
ఆ! అందుకే అంటాను దేనికదే డిఫరెంట్ అని. మన అనుభవాలు కూడా. దాంట్లో ఏమో నేను అన్ని పిక్చరైజేషన్ చూసాను దసరా నవరాత్రుల్లో.
ఓకే.
దీంట్లో అది ఫీల్ అయ్యాననమాట.
హ్మ్.
వైబ్రేషన్‌లా కానీ, నా బాడీలో చేంజ్‌లా కానీ, ఏ రోజుకి ఆ రోజు చేస్తున్నప్పుడు. బాడీలో చేంజ్ అంటే ఒక్కసారి హెవీగా అనిపిస్తది. ఒక్కసారి నుదురు దగ్గర అదే కనుబొమ్మల మధ్య బాగా ప్రెషర్‌లాగా అట్లాంటియన్నీ బాగా ఎక్కువ ఎక్స్‌పీరియన్స్ చేశాను శ్యామలా నవరాత్రుల్లో.
ఓకే. చేసే ప్రతి నవరాత్రులు ఒక మెట్టు ఎక్కుతున్నారా? అంటే బెటర్ అవుతున్నారా
ఖచ్చితంగా అండి.
అని అనిపిస్తుందా మీకు?
ఆ! తెలుస్తుందది. ఆలోచన తీరులో తెలుస్తుంది నాకు.
హ్మ్.
మిగతా వాళ్ళకి ఎట్లనో తెలియదు గానీ, నా విషయంలో మాత్రం చేస్తున్న ప్రతిసారి ఆలోచన తీరులో మనం ఎదుటి వ్యక్తిని కానీ, మనం చేసే పనిలో గానీ, ఆలోచన తీరులో ఒక స్టెబిలిటీ అనేది వస్తుంది.
ఓకే. శ్యామలా నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలేమన్నా ఉన్నాయా? ఉంటే ఏంటి?
ఫస్ట్ డేనే పెట్టిన ప్రసాదం అమ్మవారు తీసుకోవటం నాకు మర్చిపోలేదు. ఎందుకంటే అదే నా ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్. అమ్మవారి ప్రసాదం స్వీకరించటం అనేది. సో, అది మాత్రం నాకు చానా మర్చిపోలేనిది.
ఓకే.
ఎప్పటికి మర్చిపోలేను. తర్వాత ఎన్ని సార్లు అమ్మవారు స్వీకరించారు అని తెలిసినా కూడా, మనకి చూసినా కూడా అది మాత్రం ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్.
హ్మ్. ఆ! నవరాత్రుల్లో తీసుకోవడం ఇంకా స్పెషల్ అనిపిస్తుంది గదండీ!
అసలు ఫస్టు ఆ ఫస్ట్‌ది గూడా నవరాత్రుల్లో తీసుకున్నారు అమ్మవారు. రోజు పెడతాను నైవేద్యం. అప్పుడెప్పుడు డిఫరెన్స్ కాదు. ఇదేంటంటే క్లియర్‌గా తెలిసింది నాకు. నాకే తెలిసిందది. చూడంగానే తెలుస్తది ఎవరికన్నా. అట్లా కనిపించేతలకి ఒకలాంటి ఫీలింగ్ అమ్మవారు స్వీకరించారు అన్న ఏదో చిన్న పిల్లలు గెంతుతారు చూడండి.
ఆ!
అట్లా అనిపించింది ఆ రోజంతా.
<chuckles>
అమ్మవారు తీసుకున్నారు. మా అమ్మాయికైతే ఎన్ని సార్లు చెప్పానో, అమ్మవారు నేను పెట్టిన ప్రసాదం తీసుకున్నారు. అమ్మవారు నేను పెట్టిన ప్రసాదం తీసుకున్నారు తెలుసా అని.
<chuckles> ఆ!
ఆ అమ్మాయికి చూపిస్తే తను కూడా అవునమ్మా అని అంటా ఉంది గానీ, చివరికి ఎండ్ ఆఫ్ the day మా అమ్మాయి అయితే, అమ్మా ఎన్ని సార్లు చెప్పావో తెలుసా నీకు ఈ విషయం అననంది.
కొత్త సాధకులు <chuckles> అదే మనకి సంతోషం అనిపిస్తుంది గదా! నిజంగా మనకి కనిపించకుండా వచ్చి అమ్మవారి ప్రసాదం ఉంటే అది మనకి ఎంత సంతోషంగా అనిపిస్తుంది.
ఆ! అంత సంతోషము అది చాలా సంతోషం అనిపించిందది.
అది చేసిన వాళ్ళకే అర్థమవుతుంది, చూసే వాళ్ళ దానికన్నా.
ఎగ్జాక్ట్‌లీ. అదే కదా! అదే అంటుంది.
అదే. ఆ! అలాగే కొత్త సాధకులు మీరు వచ్చాక ఎందరో వచ్చారు. వారి అనుభవాలు విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? వాళ్ళని చూసి అసూయ ఎప్పుడైనా అనిపిచ్చిందా? అంటే దర్శనాలు బాగా జరగడం.
ఒక్కొక్కసారి అనిపిస్తది. అది సహజం కదండీ.
<chuckles> అలాంటివి జరిగినప్పుడు.
అరే! నాకన్నా అది కొంచెం కొన్ని కొన్ని వింటే సహజం కదండీ.
అదే.
అనిపిస్తది. అరే! అంటే మన ఒక క్షణం అట్లా అనిపిస్తది. ఇంకో క్షణం మనమేమన్నా లోపం చేసామా? లేకపోతే మన కర్మఫలం ఇట్లుంది కాబోలు, మనకు అంతకు మించి దాటి వెళ్ళట్లేదు కాబోలు అనిపిస్తది ఒక్కోసారి. ఒక్కోసారి అబ్బా! <tsk> ఎట్లైనా అదృష్టవంతులు వాళ్ళకి అనని అనిపిస్తది ఒక్కోసారి.
కానీ పాపం ఇంకోసారి ఆనందం వేస్తది. అబ్బా! వాళ్ళు కూడా అమ్మవారికి దగ్గరవుతున్నారు, చూడగలుగుతున్నారు అనిపిస్తది చివర్లో. ఇవన్నీ దాటిన తర్వాత చివర్లో అనిపిస్తదన్నమాట. కొంచెం స్టెబిలైజ్ అయిన తర్వాత.
ఓకే.
అట్లా.
అసలు నవరాత్రులు ఎందుకు చేయాలి అంటారు? మీ అభిప్రాయం ఏంటి?
మన్ని ఈ అంటే ఇదంతా మనం ఉన్నదేమో ఒక కమర్షియల్ వరల్డ్ గదా! ఎట్లా జెప్తారు? <smacks lips> ఒక ఫ్లోలో వెళ్ళిపోతాం. లేసామా, తిన్నామా, చేశామా, చుట్టూరు బంధాలు ఇవన్నీ ఉంటాయి. అదే నవరాత్రులనేవి ఏంటంటే, మనకి మనం ఆలోచించటానికి అమ్మవారి మీద రోజు ఏంటంటే చేస్తాము పూజ అదంతా కానీ యాంత్రికంగా చేస్తున్నట్లు ఉంటది.
హ్మ్.
ఒకరోజు కాకపోయినా ఒక రోజైనా అట్లా ఫ్లోలో ఎళ్ళిపోతా ఉంటది చేసే పూజ కూడా.
హ్మ్.
కానీ నవరాత్రులు మనం చేస్తున్నాము అన్న గమనిక మనకేం చేస్తదంటే, కొంచెం విడి రోజుల్లో కన్నా కొంచెం శ్రద్ధగా చేయాలనిపిస్తది. శ్రద్ధగా చేస్తాం కూడా అమ్మవారికి. ఈ ఈ నవరాత్రులు దీక్ష తీసుకొని చేసినప్పుడు ఇంకా శ్రద్ధగా చేస్తాం గాబట్టి, మనం అమ్మవారికి దగ్గరవుతాం. మన ఆలోచన అంతా అమ్మ చుట్టూ తిరుగుతది. సో, పీస్ ఆఫ్ మైండ్ గాని, ఏదైనా గాని ఒక డిఫరెంట్ వరల్డ్‌లో ఉంటాం ఆ 9 రోజులు. మిగతా ఇంటి పనులన్నీ చేసుకుంటాం గానీ, స్పిరిచ్యువల్‌గా ఒక డిఫరెంట్ వరల్డ్‌లో ఉంటాం.
అంటే నవరాత్రుల్లో ఏమవుతుందంటే అమ్మవారి శక్తి డైరెక్ట్ గా భూమి మీదకి వస్తుంది కదా, అందుకని మనకి ఎక్కువ ఎఫెక్టివ్ గా అనిపిస్తూ ఉంటుంది.
అవును. అవును.
మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కూడా మామూలు అప్పుడు చేసిన దానికి నవరాత్రుల్లో చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును. ఖచ్చితంగా తెలుస్తదసలు నిజం. అది మాత్రం 100%.
అది సాధన చేసే వాళ్ళకే అర్థమవుతుంది అంతే.
అవును. అవును.
పీఠంలోని గురువు గారు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు అని అంటారు. తప్పు చేస్తే వెంటనే తీసేస్తారని ఇన్ని నవరాత్రులు ఎలా చేశారు? భయపడ్డ సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా? అక్షింతలు పడ్డ సన్నివేశాలు ఉన్నాయా? ఉంటే ఏంటి?
అంటే నాకెప్పుడు రోజూ గుర్తు ఫస్టు ఏ పని చేసినా గుర్తొస్తది. జాగ్రత్తగా చేయాలి. గురువుగారి దగ్గర తప్పు చేయకుండా, మాట పడకుండా ఉండాలి అని. బట్ 1, 2 చిన్నవి జరిగినియి. అంత పెద్దయి కాదు గానీ, అంటే నేను కొంచెం తొందరపాటు ఎక్కువ నాకు. హాఫ్ చదివి ఆ! అర్థమైపోయిందనుకోని వెంటనే యాక్షన్‌లోకి దిగిపోతాను. అట్లాంటి కొంచెం 1, 2 అయినియి రెక్టిఫై అవుతున్నాయి గానీ, ఎప్పుడు మనసులో మాత్రం ఉంటది. జాగ్రత్తగా చేయాలి. గురువుగారికి దగ్గర మాట పడకూడదు అని ఒక జాగ్రత్త అనేది మైండ్‌లో ఎప్పుడు ఉంటదండి.
ఓకే. ఈ పీఠంలో మంత్ర సాధన పూర్తి చేయాలి అంటే ముఖ్యంగా పాటించాల్సినవి ఏంటి?
పాటించాల్సింది ఫస్టు నమ్మకం. రోజు గురువు గారిని, అమ్మవారిని నమ్మి చెయ్యటం. రోజు క్రమం తప్పకుండా సాధన చేయాలి. అది కూడా గురు నమ్మకం అనేది ఫస్ట్ స్టెప్ అండి.
ఇంకా?
గురు నమ్మకము మనం ఎంత సాధన చేసినా అంతా గురువుగారు, అమ్మవారు చూసుకుంటారనే నమ్మకంతో చెయ్యాలి ఖచ్చితంగా. అది ఫస్ట్.
అది గురువుగారు చెప్పింది చెప్పినట్టు చేస్తే సరిపోతుంది.
అవును. సరిపోతుంది.
హ్మ్.
మనము ఎందుకు, ఏంటి అనేది ఆలోచన అనేది రాకూడదు.
అంతే.
మనకు చెప్పారు అంటే గురువుగారు అది ఖచ్చితంగా మన మంచి కోసమే అవుతుంది. దాని గురించి మళ్ళా సెకండ్ థాట్ అనేది పెట్టుకోకూడదు.
అదే. హ్మ్. మన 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 మంత్ర హ్మ్.
ఎలా చేయాలని డౌటొస్తే అడగటం వేరు కానీ, ఎలా చేయాలి అనే డౌటొస్తే అడగటం వేరు కానీ, ఎందుకు అనేది మాత్రం రాకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకు చేయాలి అనే క్వెషన్ రాకుండా ఉండటం అనేది చాలా ఉత్తమమైనది.
ఓకే. ఆ! అలాగే మన పీఠం రూల్స్‌ని గూడా మనం సక్రమంగా పాటిస్తే సరిపోతుంది.
సక్రమంగా పాటించాలి.
అంతే. హ్మ్.
ఆబ్వియస్ అండి. గురువుగారు ఏదన్నా పెట్టారు, రూల్స్ అవి పెట్టారు అంటే అది మంచి కోసమే అవుతుంది తప్పితే, వేరేది ఉండదు. అసలు ఆలోచన అనేది రాకూడదు. రూల్స్ ఏమన్నా చెప్పారు అంటే చేయాలి.
అదే అందరూ డిసిప్లిన్డ్‌గా ఉండాలనే పెడతారు గదా!
అవును.
హ్మ్.
ఆ స్ట్రిక్ట్‌నెస్ ఉండాలండి. ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు స్కూల్‌లో మనకి ఎంత స్ట్రిక్ట్‌గా ఉంటేనే కదా పిల్లలందరినీ ఒక తాటి మీదకి తేగలుగుతారు. అందరికి ఒకే రూల్ ఉంటది గదా! మనం స్కూల్‌లో జాయిన్ అయినా గూడా పీఠం గూడా మనకి నేర్పించే స్కూల్ లాంటిదే కాబట్టి ఏది చెప్పినా, ఏ రూల్స్ పెట్టినా అది మన మంచికి మనం ఫాలో అవ్వాలి.
అవును. ఓకే. ఈ పీఠంలో మంత్ర సాధన చేస్తే బాగుంటుంది అని అనటానికి ఏమైనా ముఖ్యమైన కారణాలున్నాయా? ఉంటే ఏంటి?
మా జీవితంలో వచ్చే మార్పేనండి. అవే ఇంకా చేయాలి అని అనిపిస్తది. ముందుకు నడిపిస్తదది. ఏ రోజు ఎప్పుడైనా సరే. ఆ మార్పు చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు. కొంతమందికి పెద్ద మార్పే కనిపించొచ్చు. కొంతమందికి స్లోగా చిన్న మార్పు. ఆ మార్పనేది ఆలోచనలో రావచ్చు, శారీరక బాధల్లో రావచ్చు. ఇంకా మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఆర్థికంగా రావచ్చు. ఒక్కొక్కరికి ఒక్కోలాగొస్తది. మార్పనేది ఖచ్చితంగా వస్తది.
అంటే పాజిటివ్ సైడే చెప్తున్నారు గదా!
మనం అసలు ఏంటండి?
ఆహా! అంటే మార్పు ఎలా వస్తుంది అని అనుకుంటున్నారు మీరు?
మన సాధన వల్లండి. గురుకృపతో సాధన చేస్తున్నప్పుడు అది ఆటోమేటిక్‌గా మన జీవితంలో మార్పు తెస్తుంది.
ఓకే. పరిస్థితులు అనుకూలంగా మారతాయని చెప్తున్నారు.
సాధనే చేస్తున్నాం. ఆ!
అంతేనా?
అనుకూలంగా మారుతాయి. అది ఎన్ని రోజులు, ఎన్ని అన్నది గురువుగారు చెప్పినట్టు మన కర్మ ఫలం మీద ఆధారపడుతుంది కాబట్టి, మార్పనేది వస్తది.
హ్మ్.
ముందు తీవ్రంగా ఉండని, ఎట్లైనా ఉండని, తర్వాత ప్రశాంతత అనేది వస్తది. నా లైవ్ ఎగ్జాంపుల్ నేనేనండి. నాకు పీస్ ఆఫ్ మైండ్ అస్సలుండేది కాదు.
ఓకే. హ్మ్.
కారణాలు ఏవైనా కావచ్చు. కానీ వచ్చినాక ఆ సమస్యలు అట్లానే ఉన్నాయి. కర్మ పోయిందాక పోదు. బట్ పీస్ ఆఫ్ మైండ్ అనేది వచ్చింది. ఎట్లొచ్చింది? అవి అట్లనే ఉన్నాయి కదా సమస్యలు. అయినా ఎట్లొచ్చింది పీస్ ఆఫ్ మైండ్? నా ఆలోచన తీరు మారింది.
మన ఆలోచన విధానం మారుతుంది.
ఆ సమస్యను చూసిన తీరు మారింది.
అదే.
అది ఎందుకొచ్చింది? పీఠంలోకొచ్చిన తర్వాత సాధన చేసినాక పరోక్షంగాను, ప్రత్యక్షంగాను గురువుగారి గైడెన్స్ ఉండటం వల్ల, అనుగ్రహం ఉండటం వల్ల వచ్చింది.
హ్మ్.
అట్లా ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ సమస్య ఏదో ఒకటి మార్పు కనిపిస్తది.
అదే.
ఆర్థికంగా ఉన్న వాళ్ళకి ఎట్లా వస్తది? ఏమన్నా రావాల్సినవి రావటము అట్లాంటివి వస్తాయి. ఒక్కొక్కళ్ళది ఒక్కోటి. వాళ్ళ కర్మఫలం బట్టి వస్తది. నాకు మాత్రం పీస్ ఆఫ్ మైండ్ అనేది క్లియర్‌గా తెలుస్తుంది. అది సాధన వల్ల అన్నది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఆ డిఫరెన్స్ నేను చూసాను కాబట్టి ఖచ్చితంగా సాధన వల్ల, గురువు గారి అనుగ్రహం వల్ల అని చెప్పగలను.
ఓకే. ఈ నవరాత్రుల్లో ఎప్పుడైనా ఏంటి గోల, ఇన్ని రూల్స్ నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను అని అనుకున్న సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా మీకు?
లేవండి.
అది కొత్త వాళ్ళకు ఉంటుంది కదండి, ఏమైనా ఆలోచనలు వస్తే వాళ్ళకి అనిపిస్తుంది మనం రెగ్యులర్ సాధనలో ఉన్నాం కదా, మనకు అనిపించదు.
ఆ! మనకు అనిపించదు. అవును.
అదే. ఆన్లైన్ లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరు. అంటే మీకు ఆన్లైన్ లోనే కదా mantram ఇచ్చారు, మీరు ఆ శక్తిని అనుభవించారా?
ఆ శక్తి అనేది అనుభవిస్తామండి. ఎందుకంటే టెలిపతి అనేది ఒకటుంటది. గురువుగారు ఎంతో సాధన చేశారు. సాధ్యం కానిది ఉండదు. గురువుగారు రిమోట్‌గా అది ఎట్లా చెప్తారంటే, టెలిపతి అనే చిన్న వర్డ్‌తో మనం ఎక్స్‌ప్లెయిన్ చేయొచ్చండి. టెలిపతి నథింగ్ బట్ అక్కడి నుంచి ఇక్కడికి మనం త్రూ మైండ్ రీడింగ్ అంటారు చూడండి. ఆ టైమ్ గురువుగారు ఒక టైమ్ ఇచ్చి మీరు ఈ టైంలో చేయండి అన్నారంటే, ఆ టైంలో ఫిక్స్ అయ్యి గురువుగారు మనకి గురువుగారి యొక్క శక్తి కొంచెం ధారపోస్తారు.
ఆ!
రిమోట్.
అదే.
అది మనకి గురుముఖత తీసుకోవాలి అనంటే పరిస్థితులు అనుకూలించినప్పుడు మనకి ఇవాళ ఉన్న పరిస్థితులు, దేశకాల పరిస్థితుల్లో ఇట్లానే చేయాల్సొస్తుంది. అట్లానే చేస్తున్నారు. అది ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎందుకంటే అలా చేస్తున్నామని గురువుగారు సంకల్పం చేసుకొని చేస్తారు కాబట్టి అది ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఓకే. గురువుగారు మీ జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు కదా, వివరణ ఇస్తున్నారు కదా, అవి ఎలా ఉన్నాయి? అంటే దానిలో మీకు చెప్పుకోదగ్గ విశేషాలు ఏమైనా ఉన్నాయా?
ఒకటి ఏంటంటే అండి, భైరవుడు. నేనెప్పుడు కాశీ వెళ్ళాలనుకుంటున్నాను. ఎళ్ళలేదు ఇంతవరకు. యాక్చువల్‌గా. నడిచి వెళ్దాం అనుకున్నా. ఎప్పుడు అంటారు కదండీ! కాలభైరవ అనుగ్రహం ఉంటే గాని కాశీ వెళ్ళలేరు అని.
ఆ!
ఇంతవరకు నాకు భైరవుని గురించి ఏది రాలేదు. కానీ అనుభవాల్లో నాకు ఆన్సర్స్ చెప్పినప్పుడు అన్నీ భైరవునికి రిలేటెడ్‌వే వస్తున్నాయి.
ఓకే.
అప్పుడనిపిస్తుంది. ఇప్పుడు అంటే ఇప్పటికి భైరవుడు నా వైపు చూపు చూస్తున్నారు భైరవుడు. మేబీ రానున్న రోజుల్లో అనుగ్రహం ఇస్తారేమో నేను కాశీ రావటానికి అని చిన్న ఆశ స్టార్ట్ అయింది నాలో.
అదే పీఠంలో ఎప్పుడో పెడతారట కాశీలో అన్న సంతర్పణ.
సో, అది నాకు నేను నడిచిపోవాలండి.
నడిచెళ్తారా?
ఆ! నా సంకల్పం అది నడిచిపోవటం.
మీకు అనుభవాలు వచ్చి ఉంటే ఆ అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటి? కొన్ని చెప్పండి.
అనుభవాలు నాకు ఎప్పుడు అమ్మవారి దేవతా దర్శనాలు ఎప్పుడు గుళ్ళో అవుతాయండి. అట్లా మొన్న శ్యామలా నవరాత్రుల్లో లాస్ట్ డే చేసినప్పుడు మనం అన్ని సారి అన్ని పెట్టి జపం చేసినప్పుడు అమ్మవారు ధూపం మొత్తం వేసి ఒకటొచ్చిందండి నాకు కలలో. అది మాత్రం మర్చిపోలేనండి. అసలు ఎదురుగా వచ్చి చూసానా అన్నట్లుంది. అంత గోల్డిష్ కలర్‌లో. మనము ఒక శక్తివంతమైన ఆలయంలోకెళ్ళి మూల విరాటం చూస్తే ఎట్లా అనిపిస్తదో, అట్లాంటి ఫీలింగు, అట్లాంటి అనుభూతొచ్చింది. అసలు ఎళ్ళిపోతే మాత్రం బాధేసింది. అంటే అనుభవం కొన్ని క్షణాలే ఉంటది గదా!
అదే అదే.
అది ఎళ్ళిపోతే అబ్బా! అప్పుడేనా అనిపించింది చేస్తున్నప్పుడు గూడా.
ఓకే. సినిమాల్లో చూడటం తప్ప మంత్రాల్లో ఇంత శక్తి ఉంది బాగా బలంగా నమ్మిన సన్నివేశాలు ఏమున్నాయమ్మా?
నా జీవితంలో మార్పే బలంగా నమ్మటానికండి.
ఓకే. అమ్మవారి దగ్గర మీరు నైవేద్యాలు తీసుకున్నట్టు, అంటే మీ దగ్గర నుంచి నైవేద్యాలు తీసుకున్నట్టు ఆనవాళ్ళు కనిపించినప్పుడు మీకు ఎలా అనిపించిందమ్మా? మీరు ఫస్ట్ డే అయిందని చెప్పారు కదా!
చెప్పాను గదండీ! ఆ! అప్పుడే చెప్పేసాను గదా! పిల్లలాగా గెంతాను అది.
అదే.
<chuckles>
ఓకే. జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు?
జప సాధనతోనే అండి.
జప సాధన పెంచే అధిగమించారా?
అంటే సంకల్పం కొంచెం మనం చెప్పుకుంటాం గదా! జప సాధనప్పుడు అమ్మా అని. అమ్మా నువ్వే దయ అని చెప్పుకుంటాను. ఇంకా గట్టిగా చెప్పుకుంటానన్నమాట అప్పుడు.
ఓకే. మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయా? ఏమైనా లోటుందా?
ఏమి లోటు లేదండి.
ఓకే. మీరు సాటిస్ఫై అయ్యారు అయితే ఈ నవరాత్రుల వల్ల.
చానా.
ఓకే. పీఠం చేపట్టే అన్నసంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్పండమ్మా.
అది నేను మిస్ అవుతున్నానండి. ఎప్పుడూ అటెండ్ అవ్వలేదు ఇంతవరకు. అటెండ్ అయితే మాత్రం ఆ అనుభవాలు చెప్పగలను. ఎప్పుడు మిస్ అయ్యానో బాధ ఇప్పటికి ఉంది. వచ్చే ఏప్రిల్‌లో ఉగాది రోజుదేమన్నా జాయిన్ అవ్వగలనేమో చూడాలి. ఎందుకంటే మంగళగిరి నాకు దగ్గర.
ఓకే.
సో, అప్పుడు చూస్తే గాన చెప్పగలను. అనుభవం అనేది లేదు. వినటము, ఆ విన్నదానికి బాధపడటం, అయ్యో! నేను లేను అని అదొక్కటిగా ఉంది.
ఓకే. పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా గాని, మానసికంగా గాని ఏదైనా సరే.
మానసికంగా చానా మార్పొచ్చిందండి. నా ఆలోచన తీరు గాని, పీస్ ఆఫ్ మైండ్ గాని అదంతా. శారీరకంగా కర్మలు బట్టి అప్పుడప్పుడు కొంచెం అప్ అండ్ డౌన్స్ వస్తా ఉంటాయి.
అది వస్తున్నాయి, పోతున్నాయి కర్మను బట్టి అంతే. మానసికంగా మాత్రం చాలా మార్పొచ్చింది.
ఓకే. మీ జీవితాన్ని మంత్ర సాధన మలుపు తిప్పిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఇంకా నాకు ధార్మికంగా ముందుకు వెళ్ళాలి అనిపిస్తుందండి. ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి. ఇప్పుడు వరకు ఒక లైఫు, ఇప్పుడు నుంచి ఒక లైఫు టోటల్‌గా డిఫరెంట్‌గా ఉంటదండి. ఇప్పుడు ఏదైనా ముందు ధర్మబద్ధంగా ఏదైనా చేయాలి అన్న తపన పెరిగిపోతుంది.
ఓకే.
ధర్మంకి ఏమన్నా చేయాలి అన్నట్లు.
మంచిదే కదమ్మా. అంటే జిజ్ఞాస అనేది పెరిగింది. ఏదైనా నేర్చుకోవాలి, ఏదైనా చూడాలి.
ఆ! నేర్చుకోవాలని, చదువుకోవాలని, ఎక్కడన్నా ఏదన్నా జరుగుతుంది అంటే దాని గురించి తెలుసుకోవటం, హోమం జరుగుతుందంటే వెళ్ళాలనిపించడం. ఇదివరకు అయన్నీ లేవు నాకు. ఇన్‌ఫాక్ట్ పూజ గూడా చాలా తక్కువ చేసేదాన్ని నేను.
ఓకే. సనాతన ధర్మం గురించి కానీ, దేవుడి గురించి కానీ ఇక్కడికి రావటం చేత మీరు ఏం నేర్చుకున్నారమ్మా? అది ఇప్పుడు మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
జీరో. ఎల్‌కేజీ నుంచి ఎల్‌కేజీ జీరో నాలెడ్జ్‌తో ఉన్నదాన్ని ఇప్పుడు ఫస్ట్ క్లాస్‌లో ఉన్నానేమోనమ్మా. టోటల్లీ జీరో నాలెడ్జ్ నాకు వాటి గురించి. ఇట్లా జరుగుతది. ఏదైనా వెంకటేశ్వర స్వామి సుప్రభాతం గాని, చానా చదివాము ప్రవచనాలు. ప్రతి ప్రవచనంలోనూ కొత్త విషయమే మనం తెలుసుకునేది. ఇంత మనం కోల్పోయాము. ఎవరు చెప్పలేదు. నాకైతే ఎవరు చెప్పలేదండి. నేను ఇప్పుడు నేర్చుకోవటమే ఇయన్నీ. చానా ఒక్కోసారి బాధేస్తది. అర్రే! చెప్పలేకపోతున్నాను. నేను నా బిడ్డకి ఇప్పుడు చెప్పినా అప్పుడప్పుడు వింటది. అప్పుడప్పుడు వినదనుకోండి. నా విషయంలో పొరపాటు జరిగింది.
చిన్నగా మారుతారులేండి ఇవి. అన్నీ ఒకేసారి రావు కదా.
అదే. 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 అంటే సందర్భం వచ్చినప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను ఇట్లా అని.
ఓకే.
వింటదప్పుడు. నా విషయంలో పొరపాటు జరిగింది. నేను నా బిడ్డ విషయంలో గూడా చేయకుండా జాగ్రత్తగా ఇప్పుడు తనకు కావాల్సిన తన లైఫ్‌కి ఇవెట్లా సో యూజ్ చేసుకోవచ్చు. ఎట్లా చదివితే ఎట్లా యూజ్ అవుతాయి అన్నది అప్పుడప్పుడు చెప్తా ఉంటాను. అవి బయట వాళ్ళకి కూడా నేను స్ట్రాంగ్‌గా డిఫెండ్ చేయగలుగుతాను.
ఓకే.
ఎందుకు అన్న విషయాల్లో కొన్ని. కొంతమంది అడుగుతారు కదా!
అదే.
ఇట్లా ఎందుకు చేస్తారు? ఈ ఆచారాలు ఎందుకుంటాయి? ఇదివరకు తెలీదు కాబట్టి సైలెంట్‌గా ఉండేదాన్ని. ఇప్పుడు నేను తెలుసు కాబట్టి డిఫెండ్ చేయగలుగుతున్నా. ఎందుకు చేస్తున్నారు? ఇది తప్పు. మీరు ఇట్లా అనుకుంటున్నారు. ఎగ్జాంపులు నల్ల తారాలు కట్టుకుంటే ఎందుకు కట్టుకుంటారు మీరు అని అట్లా అడిగితే చెప్తాను. అది నెగెటివ్ ఎనర్జీ తీస్తది అని.
ఓకే. అఖండ దీపారాధన గురించి ఏమైనా సన్నివేశాలు ఉన్నాయమ్మా మీరు చెప్పేవి?
అఖండ దీపారాధన ఈసారి మాత్రం ఏమీ లేదండి. చాలా చక్కగా చూసుకున్నాను. ఎందుకంటే సెకండ్ టైమ్ కదా! దసరా నవరాత్రుల్లో కొంచెం భయపడ్డాను. అది ఎక్కడ కొండెక్కుతదో అని ప్రతి గంటకెళ్ళి చూసొచ్చేదాన్ని. ఇప్పుడు మాత్రం కొంచెం అలవాటయింది కాబట్టి జాగ్రత్తగా చూసుకున్నాను దాన్ని.
ఓకే. గురుముఖత మంత్రోపదేశానికి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా అమ్మా?
వైబ్రేషన్ తేడా తెలుస్తదండి. చేస్తున్నప్పుడే తెలుస్తది. ఎందుకంటే నేను విడిగా పంచాక్షరి అయి చదువుకుంటాను. జపంలాగే చేసుకుంటాను. చదువుకోవటం అంటే 1, 2 సార్లు కాదు.
దానికి దీనికి నాకు డిఫరెన్స్ తెలుస్తుందండి.
ఓకే. అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకేమైనా అనుభవాలున్నాయా?
నా పిల్లకు పెడుతున్న అట్లే అనుకున్నానండి. అంటే నేను ఎట్లా చేస్తున్నానంటే చెప్తా చేస్తాననమాట.
హుహు.
అమ్మ ఇప్పుడు నీకు గోరింటాకు పెడుతున్నాను, తెచ్చి చేస్తున్నాను ఇట్లా.
హ్మ్.
వెళ్తున్నప్పుడు కూడా అమ్మ నేను బయటికెళ్ళొస్తున్నాను జాగ్రత్త ఇట్లా. అది నాకు చాలా తృప్తిగా ఉంటది. ఇంట్లో మనిషికి చెప్పినట్లు అట్లా అనిపించి చాలా హ్యాపీగా ఉంటది. నాతో పాటు ఉన్నారు, ఒకరికి చెప్పెళ్తున్నాను నేను అన్న ఫీలింగ్ చాలా బావుంటది.
ఓకే. హ్మ్. అమ్మవారికి సారె ఇవ్వాలి అని గురువుగారు చెప్పారు. అది మీకెలా అనిపించిందమ్మా?
మన పెద్దోళ్ళకి పెడుతున్నట్లే ఉంది. మా అమ్మకే పెడుతున్నాను. అబ్బా! మా అమ్మకి జనరల్‌గా ఎప్పుడు మా అమ్మకి కూడా పెట్టలేదు ఇన్‌ఫాక్ట్ నేను.
ఆ!
అంటే మాకు అంత అలవాటు లేదండి మా సైడ్ అట్లాంటివన్నీ. తెలీదు. కానీ పెడుతుంటే మా అమ్మకే పెడుతున్నాను అని అనిపిస్తా ఉండే.
అవును. హ్మ్.
ఏదో ఫీలింగ్. మనం పెద్దోళ్ళకి ఏమన్నా చేస్తే ఒక సంతోషం వస్తది చూడండి. అట్లా.
ఆ!
అట్లాంటి ఫీలింగ్.
అదే మన పీఠంలో స్వామివారికి, అమ్మవారికి ఇద్దరికి కలిపి ఆది దంపతులని పెడతాం గదా! హ్మ్.
అవును.
అది. ఓకే. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగిందమ్మా?
చానా బాగా జరిగిందండి ఈసారి. అసలు అమ్మవారిని చేపట్టుకొని మెట్లు దిగి తీసుకెళ్తున్న ఫీలింగ్ కలిగింది.
హుహు.
పోయినసారి కన్నా దసరా దానికన్నా ఇప్పుడు అసలు నేనే పట్టుకొని తీసుకెళ్తున్నాను. నా కింద నాతో పాటు మా అమ్మ వస్తుంది అన్నట్లు, అమ్మ జాగ్రత్తగా పోయిరా, ఈసారి మంచిగా రా, అమ్మ ఈసారి ఇంకా జాగ్రత్తగా చేస్తాను అని చెప్పుకుంటా తీసుకెళ్ళానండి.
హ్మ్. ఓకే. అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా అనిపించింది?
అదే జాగ్రత్తగా వెళ్ళిరమ్మా, బాధేసినా మళ్ళీ వస్తావని నాకు నమ్మకం ఉంది కాబట్టి నేనేం బాధపడను.
హుహు.
కదా ఈసారి ఇంకా జాగ్రత్తగా చూసుకుంటాను. అప్పటికి నా స్థితి కొంచెం మెరుగుపడుతుంది. ఇంకా జాగ్రత్తగా చూసుకుంటాను నిన్ను అని చెప్పిన.
ఓకే.
అట్లా.
ఆ పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువుగారు కొన్ని మాటలు చెప్పారు గదా! మీకేమనిపించింది?
అసలు యాక్చువల్‌గా అలానే పెంచాలి. నా అభిప్రాయాలు కూడా అవే కదా అనిపిస్తదండి. రియాలిటీ వరల్డ్‌లో అవి చేయటం ఎంత కష్టమా అనిపిస్తది ఒక్కోసారి.
హుహు.
కానీ ప్రయత్నిస్తే తప్పు లేదు. చిన్న పిల్లలకి ఇప్పుడు నా ముందు ఎవరైనా చిన్న పిల్లలు కనిపిస్తే గురువుగారు చెప్పినయే వాళ్ళకి చెప్తానండి. వాళ్ళ పేరెంట్స్‌కైనా అట్లా. ఇట్లా జేయాలి, ఇట్లా జేయాలి అని.
ఓకే. ఆ గురుగారు మంత్రదీక్ష గురించి కానీ, అన్నసంతర్పణ గురించి గాని వారి ఉద్దేశం చెప్పారు గదా! దాని గురించి మీరేమైనా చెప్తారా?
అంతే అండి.
అంటే మంత్రదీక్షలు ఎందుకిస్తున్నారు? అన్నసంతర్పణ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇవి.
ఆ! చెప్తున్నారు కాబట్టి ఒక క్లారిటీ. ఫస్ట్‌లో ఏంటి, నిజంగా అయితే మనం మంత్రదీక్ష ఆన్‌లైన్‌లో పెట్టినప్పుడు అంటే ఫేస్‌బుక్‌లో పెట్టినప్పుడు మనం జాయిన్ అయ్యాం.
నేను జాయిన్ అయ్యాను. అప్పుడు అంత క్లారిటీ లేదు. తర్వాత గురువుగారు చెప్పినప్పుడు కూడా అనుభవిస్తున్నప్పుడు అనిపిస్తది. నిజంగా అసలు ఆ కార్యక్రమం చేయడం ఎవరు ముందుకొస్తారండి ఇవాళ రేపు అట్లా? ఎంత బాగుంది ప్రతిసారి అనిపిస్తది. ఎంత చక్కని కార్యక్రమం చేస్తున్నారు. మన వంతు కూడా ఏం చెయ్యాలి, గురువుగారు చెప్పినవి పాటించి నలుగురికి చెప్పాలి అనిపిస్తది. అది ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి గురువుగారు చెప్పింది మంత్రదీక్ష అనేది చాలా మహోన్నతమైన కార్యక్రమం అండి.
ఓకే. అదే అది గూడా <clears throat> ఏమి ఆశించకుండా ఫ్రీగా చేయడం అనేది చాలా గ్రేట్ అది.
అవును. చేయటం అనేది చాలా విశేషమైంది. ఎవరు ఇవాళ రేపు ఎవరు చేస్తారండి ముందుకొచ్చి అమ్మవారు
అదే. అదే అమ్మవారిని ప్రతి గడపకి అంటే మన మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళందరికీ
ఇంటింటికి మన దగ్గర చెయ్యాలని చేయటమే కదా!
ఇన్ని రకాల అనుభవాలు కలుగుతున్నాయి మనకి.
అవును.
అది.
మామూలుగా అయితే వస్తదా అండి? మనం మామూలుగా ఇదివరకు మనకి ఏమన్నా వచ్చినాయా? ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము సాధనలో ఉంది కాబట్టి, ఇలా వచ్చింది, మనకిలా వచ్చింది, మీకిలా వచ్చిందని మాట్లాడుకుంటున్నాం గానీ, విడిగా ఎప్పుడన్నా మనం ఎవరితో అన్నా మాట్లాడామా అండి?
అదే.
అసలు వచ్చిన ఫీలింగ్ ఎవరికీ కలిసుండదు నాకు తెలిసి ఖచ్చితంగా.
అదే. అవును. పీఠంలో మేము ఉన్నాం కాబట్టి.
ఒకవేళ కలిగినా మనం పట్టించుకొని ఉండుండం ఖచ్చితంగా అది మాత్రం. ఇప్పుడు సాధన చేస్తున్నప్పుడు ఇది అమ్మవారి అనుభవం అన్న తెలుసుకోవాలి అని తెలుస్తున్నది కూడా మన మైండ్ దాన్ని క్యాచ్ చేసుకోగలుగుతుంది. కొన్ని కొన్ని చేయకపోయినా అట్‌లీస్ట్ కొన్నన్నా క్యాచ్ చేసుకోగలుగుతుంది.
అవును.
ఇది అనుభవం, ఇది సాధనలో వచ్చింది అన్నది.
అదే. హుహు. మీ తోటి సాధకుల సహకారం ఎలా ఉందమ్మా మీకు?
చాలా చక్కగా ఉంటదండి. కోఆర్డినేషన్ అనేది అది మాత్రం ఈ కోఆర్డినేషన్ కూడా గురువు గారు పెట్టిన రూల్స్ వల్లే అని నేను చెప్తాను.
ఓకే. గురువుగారి సపోర్ట్ ఎలా ఉంది?
ఎప్పటికప్పుడు గురువు గారు నేను ఎప్పటికప్పుడు గురువు గారు నేనున్నాను, నో మిస్టేక్, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలని చెప్పబట్టి ఆ కోఆర్డినేషన్ కూడా చక్కగా ఉంది అందరి మధ్య. నాకైతే ఎప్పుడు ఏ సమస్య రాలేదండి తోటి సాధకులతో.
ఓకే. గురువుగారి సపోర్ట్ ఎలా ఉందమ్మా మీకు?
ఇంక దాని గురించి ఎంత మాట్లాడినా తక్కువే. అసలు అంత సపోర్ట్ లేకపోతే ఇన్ని రోజులు ఈ నవరాత్రులు చేసే వాళ్ళమే కాదు. అనుక్షణం సపోర్ట్, ఏ టైం అయినా ఆన్సర్ ఇస్తారు గురువు గారు.
ఓకే. చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరిచ్చే సందేశం ఏంటమ్మా?
అవకాశం వస్తే, అనుగ్రహం కలిగితే మాత్రం వదులుకోవద్దని చెప్తానండి. అవి చిన్నవైన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా అమ్మవారు పెట్టే పరీక్షలు అనుకోవాలి తప్పితే అయ్యో నాకు వచ్చేసి దానికి గురువు గారికి చెప్తే పరిష్కారం చెప్తారు. అంతేగాని అయ్యో నాకు వచ్చేసిందని ఏమి చెప్పుకోకుండా ఒక స్టెప్ వెనకేశారంటే జీవితంలో ఏదో కోల్పోయినట్లు. అంటే అంటారు చూడండి, అదృష్టం ఒకేసారి తలుపు కొడుతుంది, మనం తీయాలి అని.
అదే చాలా తక్కువ మందికి వస్తుంది అవకాశం ఇలాగా పీఠం తరపున చెప్తుంది.
అదే అంటుంది, అట్లా వచ్చినప్పుడు మనం తలుపు తెరిచి ఆహ్వానించాలి కానీ వదులుకున్నామా ఒక ఛాన్స్ మిస్ అయినట్లే.
అదే.
ఆ అవకాశం మాత్రం మిస్ అవ్వద్దు. దానివల్ల జీవితంలోనే మార్పు రావచ్చు. ఇంకా మనం ఈ స్థాయి నుంచి పై స్థాయికి ఏదో ఒక రూపంలో వెళ్ళొచ్చు, ఎట్లయినా సరే. ఆ అవకాశం వదులుకోవద్దని చెప్తాను.
ఓకే అమ్మా, చాలా బాగా చెప్పారు, ధన్యవాదాలు.
ఓకే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
శ్రీమాత్రే నమః.
హరి ఓం.